Bihar మాజీ ముఖ్యమంత్రి కర్పూరి ఠాకూర్కు భారతరత్న అవార్డు ఇచ్చారు. కర్పూరి ఠాకూర్కు భారతరత్న ఇవ్వడాన్ని ఎవరు అభ్యంతరం చెప్పరు. ఎందుకంటే ఆయన వెనుకబడిన వర్గాల రాజకీయ సాధికారికతకు, సామాజిక సాధికారికతకు పునాదులు వేసిన నాయకుడు. మండల్ కమిషన్ కన్నా ముందే వెనుకబడిన వర్గాలకే కాదు, మహిళలకు, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్కు కూడా ఆయన రిజర్వేషన్లు ఇచ్చాడు. అందువల్ల సామాజిక న్యాయానికి ఒక పేరుగాంచిన నాయకుడు కర్పూరి ఠాకూర్. దాంతోపాటు అత్యంత వెనుకబడిన వర్గంలో పుట్టి ఆయన బీహార్ ముఖ్యమంత్రి స్థాయికి వచ్చాడు. సో ఒక బార్బర్గా కుటుంబంలో, నాయి బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి రాజకీయంగా ఆ స్థాయిలో బలోపేతమైన నాయకుడిగా రావడం నిజంగా గొప్పతనం. అందులో ఆయన M B C politics, most backward caste లేదా ఎక్స్ట్రీమ్లీ బ్యాక్వర్డ్ కాస్ట్కు ఉద్య అనే భావనకు కూడా ఆద్యుడు. ఎందుకంటే వెనుకబడిన కులాల్లో కొన్ని కులాల ఆధిపత్యం ఉన్న సమయంలో అనేక కులాలు ఇంకా వెనుకబడి ఉన్నాయి. ఆ కులాలను సమీకరించడం. అందుకే ఇప్పటికీ కూడా లాలూ యాదవ్, ఈ నితీష్ కుమార్ వీరికి ఆద్యుడు కర్పూరి ఠాకూర్. నితీష్ కుమార్ ఇప్పుడు కర్పూరి ఠాకూర్ వారసత్వంతోనే ఆయన మోస్ట్ బ్యాక్వర్డ్ కాస్ట్ పాలిటిక్స్ నడుపుతున్నాడు. సో అందువల్ల కర్పూరి ఠాకూర్కి ఇవ్వడాన్ని ఎవరు తప్పుపట్టరు. ఇక్కడ మరి బీజేపీ ఎందుకు ఇచ్చింది కర్పూరి ఠాకూర్ ఠాకూర్ కంటే, బీజేపీ సోషల్ ఇంజనీరింగ్లో కీలకమైన అంశం ఏంటంటే డామినెంట్ ఓబీసీలకు కానీ ఇతర బీసీలను తన వెనకాల తిప్పుకోవడం అనేది కూడా బీజేపీ రాజకీయ సమీకరణ విధానంలో భాగం. ఎందుకంటే ఆ బీజేపీ సోషల్ ఇంజనీరింగ్ మీరు యూపీలోనైనా బీహార్లోనైనా చూస్తే upper caste voters plus non Yadav O B Cs, non Chamar Dalits, అంటే వెనుకబడిన కులాలు దళితుల్లో కూడా డామినెంట్ కులాలకు ఎస్పీ, బీఎస్పీ లాంటి పార్టీలు, ఆర్జేడీ, జేడీయూ లాంటి పార్టీలు ఉన్నాయి కనుక నాన్ డామినెంట్ కాస్ట్లను బీజేపీ అట్రాక్ట్ చేస్తుంది. అది యూపీలోనైనా బీహార్లో బీజేపీ సోషల్ ఇంజనీరింగ్ ఫార్ములా అది. సో అందువల్ల ఇప్పుడు బీజేపీ మోస్ట్ బ్యాక్వర్డ్ కాస్ట్ను అట్రాక్ట్ చేసే ఒక రాజకీయ ఎత్తుగడలో భాగంగా కర్పూరి ఠాకూర్కు భారతరత్న ఇచ్చారు. ఎందుకంటే ఇండియా కూటమిలో ఆర్జేడీ, జేడీయూ, సమాజ్వాదీ పార్టీలు కాంగ్రెస్తో ఉన్నాయి. ఈ పార్టీలన్నీ బ్యాక్వర్డ్ క్లాస్ పాలిటిక్స్కు ఛాంపియన్స్గా ఉన్నారు. సో దాంతోపాటు వీరు కాస్ట్ సెన్సెస్, కుల జనగణన జరగాలని డిమాండ్ చేస్తున్నారు. దాన్ని బీజేపీ కేంద్ర ప్రభుత్వం అంగీకరించడం లేదు. సో అందువల్ల సామాజిక న్యాయ నినాదంతో ఇండియా కూటమి బీజేపీ హిందుత్వ పాలిటిక్స్ను ఎదుర్కోబోతుంది. ఎందుకంటే ఇవాళ రామ్ టెంపుల్ ప్రారంభ నేపథ్యంలో బీజేపీ మరింత అగ్రెసివ్గా హిందుత్వ పాలిటిక్స్ని తీసుకెళ్తుంది. దానికి కౌంటర్గా ఆ ఇండియా కూటమి సోషల్ జస్టిస్ పాలిటిక్స్ను ముందుకు పెట్టుకొస్తుంది. అందులో భాగంగానే కుల జనగణనం, క్యాస్ట్ సెన్సస్ అనే డిమాండు, మహిళా రిజర్వేషన్లు కూడా వెనుకబడిన వర్గాలకు ఇవ్వాలన్న డిమాండ్లు, వెనుకబడిన కులాలకు చెందిన వారికి ఎక్కువ సీట్లు ఇవ్వాలి, ఇవన్నీ కూడా బీ ఇండియా కూటమి ముందుకు తెస్తుంది. సో ఇండియా కూటమి సోషల్ జస్టిస్ పాలిటిక్స్ కౌంటర్గా బీజేపీ చేస్తున్న సోషల్ ఇంజనీరింగ్ పాలిటిక్స్లో భాగం కర్పూరి ఠాకూర్కి ఇవ్వడం. సో అందువల్ల భారతరత్న ఇవ్వడంలో కూడా క్లియర్గా రాజకీయపరమైన కారణాలే కనబడుతున్నాయి. ఎందుకంటే కర్పూరి ఠాకూర్కు పదేళ్ల తర్వాత ఈ గౌరవం ఇవ్వాలని మోడీ ప్రభుత్వానికి ఇప్పుడే ఎందుకు గుర్తొచ్చింది? కర్పూరి ఠాకూర్ ఇప్పటి నాయకుడు కాదు కదా, ఆయన నాలుగు దశాబ్దాల కింద నాయకుడు, మూడు దశాబ్దాల కింద నాయకుడు కదా. మరి ఇప్పుడు ఎందుకు ఇచ్చారంటే కారణం ఇప్పుడు అవసరం ఉంది కనుక. చాలా కాలంగా తెలుగు సమాజం నుంచి ఎన్టీ రామారావును భారతరత్న ఇవ్వాలని డిమాండ్ ఉంది. బహుశా ఈ డిమాండ్కు ఇవాళ టీడీపీ కాదు, వైసీపీ కానీ, ఈవెన్ బీఆర్ఎస్ కానీ, చివరికి కాంగ్రెస్ కానీ ఏ పార్టీ కూడా ఎన్టీ రామారావు భారతరత్న ఇవ్వడాన్ని వ్యతిరేకించరు. తెలుగునాట ఉన్న అన్ని పొలిటికల్ పార్టీస్ తమ విభేదాలు ఏమున్నా ఎన్టీ రామారావు విషయంలో ఏకాభిప్రాయం ఉంటారు. ఎందుకంటే ఎన్టీ రామారావు పైన చంద్రబాబు నాయుడు తిరుగుబాటు తర్వాత ఆయన టీడీపీ మనిషిగా కూడా ఇతర పార్టీలు చూడవు. కానీ మరి ఎన్టీ రామారావు కేవలం రాజకీయ రంగంలోనే ప్రభావం చూపడమే కాదు, ఆయన కళారంగాలలో, సాంస్కృతిక రంగాల్లో కూడా విశేషమైన సేవలు అందించినటువంటి వ్యక్తి. అందులో ప్రాంతీయ పార్టీల ఉద్యమానికి ఆయన నాయకత్వం వహించాడు. జాతీయ స్థాయిలో ప్రాంతీయ పార్టీల కూటమిలను నిర్మించాడు. సో ఎన్టీ రామారావు కూడా మురళీధర్రావు కమిషన్ పెట్టి అమలు చేసి వెనుకబడిన కులాలకు రిజర్వేషన్లు కల్పించారు. మండల్ కమిషన్ రద్దు లాంటి బలమైన చర్యలు తీసుకున్న నాయకుడు. అన్నిటికీ మించి తెలుగు వారికి ఒక అస్తిత్వాన్ని రాజకీయ పరంగా కూడా కల్పించిన నాయకుడు. అయినా ఎన్టీ రామారావుకు భారతరత్న ఇప్పటివరకు ఇవ్వడం లేదు. ఎందుకంటే దాంట్లో మళ్ళీ రాజకీయం బీజేపీకి ఉపయోగపడుతుందా లేదా, రేపు నిజంగానే జూనియర్ ఎన్టీఆర్ లాంటి వాళ్ళను పార్టీలో చేర్చుకొని ఆంధ్రప్రదేశ్లో ఒక బలమైన శక్తిగా బీజేపీ ఎదిగిన రోజు మీరు చూడండి, ఎన్టీ రామారావుకు అప్పుడు భారతరత్న ఇస్తారు. కర్పూరి ఠాకూర్ కూడా ఎప్పుడు ఇచ్చారు? బీజేపీ అధికారంలోకి రావడానికి అవకాశం ఉంటుంది కనుక ఆ సమయంలో ఓట్లు అవసరం కనుక ఇచ్చారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో వన్ పర్సెంట్ ఓటింగ్ ఉంది కనుక ఎన్టీ రామారావు భారతరత్న ఇచ్చినా తమకేం పొలిటికల్గా లాభం లేదనుకుని ఇవ్వడం లేదు.